హలో నమస్తే, నేను journalist YNR. YSR Congress party manifesto విడుదల చేయబోతోంది. మరికొద్ది సేపట్లో మేనిఫెస్టోలో ఏముండబోతోంది అనే చర్చ సర్వత్రా జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఇస్తున్న మేనిఫెస్టోకు సంబంధించి ఏం చెప్పబోతోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఏం చెప్పి ఓట్లు అడగబోతోంది అని. మరోవైపు ప్రధాన కూటమిగా, ప్రధాన ప్రత్యర్థిగా ఉన్న ఎన్డీఏ ఇప్పటికే ఆకర్షణీయమైన హామీలు ఇస్తోంది. ఎన్డీఏలో పార్ట్నర్గా ఉన్న తెలుగుదేశం పార్టీ 6 గ్యారంటీల పేరుతో భారీ హామీలు ఇచ్చింది. గతంలో జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తూ ఉన్న కార్యక్రమాల్ని తాము అమలు చేస్తామని చెప్తోంది. అమరావతి నిర్మాణం గురించి చెప్తోంది. ఇలా రకరకాల హామీలను ఇస్తోంది. జనసేన, తెలుగుదేశం పార్టీలు కలిసి హామీలు ఇస్తూ ఉన్నాయి. ఇంకా ఎన్డీఏతో కలిసి కూటమిగా ఉమ్మడిగా ఇంకా మేనిఫెస్టో వాళ్ళు ఇవ్వాల్సి ఉంది. అయితే మేనిఫెస్టోలో ఖచ్చితంగా ఈ అంశాలన్నీ ఉన్నాయంటూ తెలుగుదేశం పార్టీ చెప్తుంది. చాలా పెద్ద ఎత్తున ఆకర్షణీయమైన హామీలతో మేనిఫెస్టోకి తెలుగుదేశం పార్టీ మెరుగులు దిద్దుతుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పరిస్థితి ఏంటి అనే చర్చ జరుగుతోంది. మరికొద్దిసేపట్లో మేనిఫెస్టో బయటకు రాబోతోంది. మనకున్న సమాచారం ప్రకారం, మనకు అందుతున్న సమాచారం ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కొత్తగా ఆకర్షణీయమైన పథకాలేవి ఉండవు. ఇది ఎన్నికల కోసం తాను కొత్తగా చెప్పాల్సింది ఇంకా ఏంటి ప్రజలకి అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి మూడ్గా అర్థమవుతోంది. జగన్మోహన్ రెడ్డి అంచనా ప్రకారం, మనకు అందుతున్న సమాచారం ప్రకారం మేనిఫెస్టోలో కొత్తగా ఇంకా ఏదో చెప్పి ఓట్లు అడగడం కంటే 5 ఏళ్లలో తానేం చేశాను, 5 ఏళ్లలో ఏ రకమైన పరిపాలన ఇచ్చాను, 5 ఏళ్లలో తాను పరిపాలించిన విధానం మీకు నచ్చిందా లేదా, వీటిని చూసి నాకు ఓటేయండి అని చెప్పడం జగన్మోహన్ రెడ్డి ఎజెండాగా కనపడుతోంది. తాను 2019 ఎన్నికల సందర్భంగా ఇచ్చిన మేనిఫెస్టోని ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతగా భావించాను, వాటన్నిటినీ అమలు చేశాను, ఇదిగో మా మేనిఫెస్టో అంటూ ఎమ్మెల్యేలకు మేనిఫెస్టో చేతికిచ్చి ప్రతి ఇంటికి పంపించాను. ఒకసారి కాదు 2 సార్లు పంపించాను. సో మేనిఫెస్టోలో 90% పైగా హామీలను అమలు చేశానని చెప్తూ ఉన్న క్రమంలో నేను హామీలను అమలు చేశాను సమర్థవంతంగా, వీటిని చూసి నాకు ఓటేయండి అని అడగడం మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఎజెండాగా కనపడుతుంది. నా విశ్వసనీయత చూసి ఓటేయండి అని అడగడం మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఎజెండా కనపడుతుంది. విశ్వసనీయతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు చెప్పబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. సో కొత్తగా ఇప్పుడు ఇంకేదో అద్భుతాలు చేస్తాను, మళ్ళీ ఇంకేదో మీకు అకౌంట్లో విపరీతంగా డబ్బులు వేసేస్తాను కాబట్టి నాకు ఓట్లు వేయండి, ఈ తరహా రాజకీయాలకు జగన్మోహన్ రెడ్డి గారు దూరంగా ఉంటారు, దూరంగా ఉండదలుచుకున్నారు. ఆ మాటకు వస్తే ఒక చిన్న ఎగ్జాంపుల్ కోట్ చేస్తున్నారు. అంగన్వాడీ వర్కర్లు చాలా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్న సందర్భంలో వాళ్లకు ఎన్నికల ముందు ఆ స్థాయి ఆందోళన జరిగినప్పటికీ జగన్మోహన్ రెడ్డి సర్కార్ చెప్పింది, మేము గెలుస్తున్నాం, జూలై తర్వాత మీ జీతాలు పెంచబోతున్నాం, మేము గెలుస్తున్నాం, జూలై తర్వాత మీ జీతాలు పెంచబోతున్నాం అంటూ హామీ ఇచ్చారు. సో ఇప్పుడు ఎన్నికల ముందు వాళ్ళకి జీతాలు పెంచితే ఏదో ఎన్నికల కోసం పెంచామనే మెసేజ్ వెళ్తుంది, అది నాకు ఇష్టం లేదు అని జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట. సో ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం ప్రకారం నేను మళ్ళీ రిపీటెడ్గా చెప్పదలుచుకుంది ఏంటంటే, నవరత్నాల పేరుతో అమలు చేసిన కార్యక్రమాలు సంతృప్తికరంగా ఉంటే నాకు ఓటేయండి, నవరత్నాలు మీకు రీచ్ అయితే నాకు ఓటేయండి, నవరత్నాలు మీ జీవితాలని మారిస్తే నాకు ఓటేయండి, కొత్తగా ఇంకా నేను చేయడానికి ఏం లేదు, ఇవి నచ్చి ఇవి బాగున్నాయని వీటితో మీరు సంతృప్తి చెందారని నాకు ఓటేస్తే ఇవే పథకాలని మరింత సమర్థవంతంగా అమలు చేస్తాను, మరింత ఎఫెక్టివ్గా అమలు చేయగలుగుతాను, వీటికి ఇంకొంచెం తోడుగా ఇంకొంచెం పెంచడానికి సంబంధించిన అవకాశం ఉండొచ్చు అనేది ఆ సమాచారం. సో ఇప్పుడు అమలవుతున్న నవరత్నాలకు వాటిని ఇంకా కొంత పెంచటమా లేకపోతే ఇంకేమైనా ఒకటి రెండు యాడ్ చేయటమా మినహా పెద్ద ఆకర్షణీయమైన హామీలేవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉండే పరిస్థితి కనపడట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఎన్నికల సభలు అన్నింటిలో కూడా ఆల్మోస్ట్ ఆయనకి ఎలక్షన్ క్యాంపెయిన్ ఫినిష్ చేశారు. ఎలక్షన్ క్యాంపెయిన్ అంతా కంప్లీట్ చేస్తున్న క్రమంలో బహిరంగ సభల్లో ప్రజల దగ్గరికి వెళ్ళిన సందర్భంలో ఆయన అడ్రస్ చేస్తూ వస్తున్న మాట, మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటేయండి అని. అంతేగాని ఇప్పుడు నేను పెట్టే మేనిఫెస్టో చూసి నాకు ఓటేయండి అని కాదు. సో మేనిఫెస్టో పెట్టాలి కాబట్టి, మేనిఫెస్టో ఉండాలి కాబట్టి, కొత్తగా ఆయన 5 ఏళ్లకు సంబంధించి ఏమనుకుంటున్నారు ఏంటో చెప్పాలి కాబట్టి మేనిఫెస్టో అంతే. బట్ ఆయన ఎందుకు తనకు ఓటేయాలనే దానిపైన ఇప్పటికే ప్రజలకు ఒక మెసేజ్ ఇచ్చేశారు. ప్రజలకు ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలో మీకు మీరుగా ఆలోచించుకోండి అని చెప్తున్నారు. మీకు మంచి జరిగితే నాకు ఓటేయండి, లేకపోతే నాకు ఓటు వేయాల్సిన అవసరం లేదు అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. సో ఎజెండా ఆల్రెడీ ప్రజల మనసులోకి పెట్టేశారు. Agenda single agenda, single point, single word, విశ్వసనీయత. విశ్వసనీయత చూసి ఓటేయండి అనేది జగన్మోహన్ రెడ్డి చెప్పబోతున్న విషయం. విశ్వసనీయతకు ఓటేయండి అని జగన్మోహన్ రెడ్డి చెప్పే విషయం. విశ్వసనీయతే మేనిఫెస్టోగా జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు వెళ్ళబోతున్నారు. విశ్వసనీయతే మేనిఫెస్టోలో చెప్పబోతున్నారు. విశ్వసనీయతే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి విశ్వసనీయత అనే ఒక ఇంప్రెషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సో కాబట్టి మేనిఫెస్టోలో అద్భుతాలు ఉండవు. మేనిఫెస్టో ఫార్ములా మేనిఫెస్టోగానే ఉండబోతుంది. ఎన్నికలకు ముందు రాజకీయ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేయాలి కాబట్టి మేనిఫెస్టో ఉండబోతుంది. అయితే మధ్యతరగతి వర్గాలకు సంబంధించి, రైతులకు సంబంధించి కొన్ని కార్యక్రమాలు ఉండొచ్చు, రైతు భరోసాకు సంబంధించి పెంచొచ్చు అంటూ స్పెక్యులేషన్స్ బయట ఉన్నాయి. సో andhra pradesh రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా, andhra pradesh రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా, ప్రజల అవసరాల దృష్ట్యా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఉండబోతుంది అనేది మనకు అర్థమవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రధానంగా ఆకర్షణీయమైనవి, అద్భుతాలు, కొత్త విషయాలు పెద్దగా ఉండకపోవచ్చు అనేది మనకు అందుతున్న సమాచారం.